సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. ఈరోజు మీరు వినబోతున్న కథ దేవుడా కాపాడు. శశాంక్ సీతారాం రచన, అనువాదం శిష్టా జగన్నాథరావు. కథ వినండి. దేవుడా కాపాడు. స్కూల్ ముందు నుంచి రోజు ఈ సమయంలో బజార్కు వెళ్లే సదుమాం క్లాస్లో కూర్చున్న మహేష్కి కనిపించాడు. అతన్ని చూడగానే మహేష్ అంచనా వేశాడు, కొద్దిసేపట్లో స్కూల్ అయిపోతుందని. ఇంతలోనే టీచరమ్మ ఆ రోజుకు పాఠాలు ముగించి కుర్చీ మీద కూర్చుంది. కళ్ళజోడు తీసి మేజా బల్ల మీద పెట్టి కళ్ళు నలుపుతూ కూర్చుంది. మహేష్కి మొదటి సంకేతం దొరికింది. ఇప్పుడు ఈ దృశ్యంతో ఖరారైంది. ఇంకాసేపట్లో గంట కొట్టాలి. అతను తన పలక, పుస్తకాలు బ్యాగ్లో సర్దుకున్నాడు. ఆ బ్యాగ్ భుజానికి వేసుకుని ఒక్కొక్క బల్ల మీద అడుగులేస్తూ గెంతుతూ కిటికీ తలుపులు మూయటానికి వెళ్ళాడు. తలుపుల పైగొళ్ళెం వేశాడు, మధ్య గొళ్ళెం వేశాడు. తలుపులన్నీ ఒక్కొక్కటే మూశాడు. మహేష్, నువ్వు నీ బెంచి మీద కూర్చో ముందు, వెనక నుంచి టీచరమ్మ కేకేసింది. టైం అవలేదా టీచర్? లేదు, ఇంకాస్త సమయం ఉంది. సదుమాం బజారుకు వెళ్తూ అగిపించాడు. వెళ్ళనియ్యి, నువ్వు ముందు వచ్చి నీ జాగాలో కూర్చో చూద్దాం. తాను చెప్పినంత మాత్రాన వాడు వచ్చి కూర్చోడు. ఈ సంగతి టీచరమ్మకి తెలుసు. వాడు తనకు తోచిందే చేస్తాడు. తను కొట్టడానికి వెళ్తే తనకు అందకుండా పరిగెత్తుతాడు అని ఆమె అనుభవంతో తెలుసుకుంది. అందువల్ల టీచరమ్మ మహేష్ కుప్పిగంతులు చూస్తూ ఊరికే కూర్చుంది. బెంచీల మీద గెంతుతూ గెంతుతూ వెళ్ళి క్లాస్ రూమ్ నాలుగు పక్కల ఉన్న తలుపులు మహేష్ మూసేశాడు. మూల నుంచిన స్కూల్ గంట మీద శబ్దం రావటానికి కొట్టే చిన్న గూటం చేతిలో పట్టుకుని టీచరమ్మ దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. ఆమె చేతిలోని గడియారాన్ని దగ్గరగా వెళ్ళి పరిశీలించాడు. గంట కొట్టనా టీచర్? ఇంకా 5 నిమిషాలు ఉంది. వాడు పరుగు పరుగున బయట గంట వ్రేలాడుతున్న చోటుకి వెళ్ళాడు. గంట కొట్టడానికి తయారుగా చేతిలో గూటంతో నిలబడ్డాడు. టైం అవగానే చెప్పండి టీచర్. నువ్వు లోపలికి రా, నాకు నోటీస్ చదివే పని ఉంది. ఆ తరువాతే గంట. ఏం నోటీస్ టీచర్? మర్నాడు ఉగాది పండుగ, స్కూల్కి సెలవు, ఆ విషయము నోటీసు. టీచరమ్మ గబగబా నోటీస్ చదివింది. నడు వెళ్ళి గంట కొట్టు అని మహేష్కి పురమాయించింది. వాడు వెళ్ళి గంట కొట్టాడు. కానీ ఆ గంటలో రోజులాగా గాలివాటంలో హుషారుగా గెంతుతూ పోయే ఆవు పిల్ల చిలిపితనం లేదు. చప్పగా బోసిగా ఉంది.
తొలచిన పుట్టలోంచి చీమలు బయటకొచ్చినట్లు పిల్లలందరూ స్కూల్లో నుంచి పరుగు పరుగున బయటపడ్డారు. మహేష్ మాత్రం వెనక నుండి పోయాడు నిరుత్సాహంగా. టీచర్, రేపు మనకే సెలవా? అందరికీనా? అందరికీ సెలవు. ఎందుకురా? మా నాన్నకు కూడా సెలవుంటుందా? మహేష్ ఉద్వేగంతో దుఃఖం దిగమింగుతూ అడిగాడు. మహేష్ తండ్రి మడ్గావ్లో ఒక స్కూలులో చౌకీదారుగా ఉద్యోగం చేస్తున్నాడు. ప్రతి సెలవు రోజు మాత్రం ఇంటికి వస్తాడు. టీచరమ్మకి ఈ సంగతి తెలుసు. తన తండ్రికి కూడా మర్నాడు సెలవని, ఈ రోజు రాత్రి ఇంటికి వస్తాడని తెలిసిన మహేష్ గుండెల్లో రాయి పడింది. కడుపులో ఐసుగడ్డలు వేసినట్టు వణుకుడు ప్రారంభమైంది. మహేష్ బరువుగా అడుగులు వేస్తూ స్కూలు మెట్లు దిగసాగాడు. రోజూ బడి మూసివేసే సమయంలో ఎంతో హుషారుగా ఉత్సాహంతో తలుపులు మూసి ముఖద్వారానికి తాళం వేసే వరకు ఎలాగో ఓపిక పట్టి గెంతులేస్తూ స్కూలు బయటకు పరిగెత్తే మహేష్ ఈవేళ ఇలా నిర్జీవంగా నిరుత్సాహంగా ఎందుకున్నాడు? తలుపులకి తాళం వేస్తున్న టీచరమ్మ వెనక్కి చూసింది. ఈ విచిత్ర ప్రవర్తన ఇవాల్టిదేనని కాదు, బడికి సెలవిచ్చే ముందు రోజు ఎప్పుడూ ఇలాగే నిర్జీవంగా నీళ్లు కారిపోతాడు. ఎప్పుడూ టీచరమ్మ ఇది గమనించినా దాని గురించి ఆలోచించలేదు. ఈ రోజు మాత్రం ఈ విడ్డూరం ఆమె మనసులో నాటుకుంది. ఇప్పుడేం చేయాలో మహేష్కి అగమ్యగోచరం అయ్యింది. ఇంటికి తిరిగి వెళ్ళటానికి మనసు ఒప్పుకోవటం లేదు. ప్రతాప్ మామయ్య అప్పుడప్పుడు బస్సులో కలుస్తాడు. ఈవేళ అగుపిస్తే బాగుంటుంది. మామ కనిపిస్తే ఎంచక్కా వాళ్ళ ఇంటికి వెళ్తాను అలా అనుకుంటూ బజారు దోవన నడిచాడు. ఆ ఊరు బజారు కూడా ఊరిలాగే చాలా చిన్నది. మొత్తం 7-8 దుకాణాలున్నాయి. అవసర వస్తువులు మాత్రమే అమ్మేవి. అక్కడే ఒక దేవుడి గుడి. మహేష్ దేవుడి గుడికి వచ్చి అరుగు మీద చతికిల పడ్డాడు. ఆ గుడికి ఆనుకునే బస్సులు ఆగే స్టాపు. ఎంతసేపు ఎదురు చూసినా బస్సు రాలేదు. వాడు లేచాడు. దుకాణాల ముందు పడేసున్న కాగితాలు, సిగరెట్ల ఖాళీ ప్యాకెట్లు ఏరాడు. సిగరెట్ ప్యాకెట్ల లోపల సిగరెట్లు చుట్టూ ఉండే వెండి బంగారు రంగు రేకుల ఫాయిల్ కాగితాలు జాగ్రత్తగా తీసి పుస్తకాల మధ్య పెట్టుకుని బ్యాగ్లో దాచుకున్నాడు. అందులో ముందే అలాంటివి 7 ఉన్నాయి. ఈ 4 కలిపితే మొత్తం 11 అవుతాయని వ్రేళ్ల లెక్క పెట్టి తెలుసుకున్నాడు. వాడు తిరిగి వచ్చి గుడి అరుగు మీద కూర్చున్నాడు. ఒక్కొక్క బస్సు రాగానే ముందు ద్వారం నుంచి ఎక్కి వెనక ద్వారం నుంచి దిగేవాడు. బస్సులోని ప్రయాణికుల్లో తన ప్రతాప్ మామయ్య కనపడతాడేమోనని వాడి ఆశ.
అలా 5-6 బస్సులు వచ్చి వెళ్ళిపోయాయి. మహేష్ చాలా నిరాశ చెందాడు. ఇప్పుడేం చేయను? బడి విడిచిపెట్టి గంట దాటింది. వాడు ఇంటి దారి పెట్టాడు కాలినడకన. రాక్షసులకి కొమ్ములుంటాయని అంటారు, మరి నాన్నకి లేవెందుకని? త్రాగితే నాన్న మనిషి రూపం పోయి రాక్షస రూపం వస్తుందని అంతా అంటారు. అప్పుడు నాన్న కళ్ళు ఎర్రగా రాక్షసుడి కళ్ళల్లా కనిపిస్తాయి. ఇది నిజం. నాన్న ఈవేళ ఇంటికి రాకపోతే బాగుంటుంది. దేవుడా కాపాడు. నాన్నకి రేపు సెలవు ఉండకూడదు. కానీ నాన్న వస్తాడని వాడి గుండెలు గాబరాగా కొట్టుకుంటున్నాయి. వాడి కళ్ళ ముందు మళ్ళీ మళ్ళీ నాన్న ఉగ్రరూపం కనిపిస్తుంది. ఇదే సమస్య ప్రతి సెలవు రోజు. రాక్షసుడు చాలా చెడ్డవాడంటారు. సారా త్రాగినప్పుడు నాన్న కూడా అంత చెడ్డవాడా? నాన్న నిజంగా రాక్షసుడా? నాన్న హఠాత్తుగా పోయిన శనివారం నాటి నాన్న ఉగ్రరూపం వాడి కళ్ల ముందు ఆడింది. మహేష్ నిద్రపోయాడు. తలుపు మీద గట్టిగా చప్పుడు. ఎవరో దడ్ దడ్ అని చేతులతో కాళ్లతోనూ తన్నుతున్నట్లు. ఆ శబ్దానికి మహేష్కి మెలకువ వచ్చింది. తల్లి గబగబా లేచి నూనె దీపం వెలిగించింది. ఆ దీపం వెలుగులో తలుపు తెరిచింది. నాన్న కోపంతో ఆ చిమ్నీ దీపం చేత్తో కొట్టాడు. అది మహేష్ మీదనే పడవలసింది, కొద్దిలో తప్పింది. ఆ దీపపు చిమ్నీ పడిన చోట నూనె ఒలికి భగభగమని మండుతుంది. నిద్రలోంచి లేచిన మహేష్ నిల్చున్న చోటనే వణుకుతున్నాడు భయంతో. నీకు తలుపు తీయటానికి ఇంతసేపెందుకే? నాన్న తల్లి జడజుత్తు చేతులతో పట్టుకుని ఆడించాడు. తల్లి విలవిలా తన్నుకుంది నొప్పితో. అలాగే అమ్మని నేల మీద పడేసి ఆమె పొట్ట మీద గుర్దసాగాడు. అయ్యో దేవుడా, చచ్చాన్రా దేవుడా! తల్లి దీనంగా ఏడుస్తుంది, అరుస్తోంది. మహేష్ చూడలేకపోయాడు. తండ్రి గుద్దులు మానలేదు. ఎవర్ని ఉంచుకుని పక్కలో పడుకుని కులుకుతున్నావే లంచ, చెప్పు. నేనే అమ్మ పక్కలో పడుకున్నాను. నన్ను ప్రేమతో కౌగిలించుకుని పడుకున్నందుక అమ్మని కొడుతున్నాడు నాన్న. నాదే తప్పు, నేను అమ్మ దగ్గర పడుకోకుండా ఉండవలసింది. వాడు భయంతో వణుకుతూ తల్లి కాళ్లను చుట్టుకుని గట్టిగా ఏడుస్తున్నాడు. నాన్న మహేష్ను కూడా తన్నాడు, మూలకు తోసేశాడు. తల్లి కొడుకులు బిగ్గరగా ఏడవసాగారు. పక్కింటి వాళ్ళు కేకలు అరుపులు విని పరిగెత్తుకొచ్చారు. నాన్నని వాళ్ళు బలవంతాన పట్టుకుపోయారు. నాన్న కళ్ళు రాక్షసుడి కళ్ళల్లా ఉండి రాక్షసి బొగ్గుల్లా కాలుతున్నాయి. అమ్మ చీర రక్తంతో ముద్దయింది. ఎక్కడ దెబ్బలు తగిలి రక్తం వస్తుందో తెలియటం లేదు.
మరో రాత్రి ఇలా జరిగింది. నాన్న చేతిలో చేపలు కోసే పెద్ద కత్తి ఉంది. నాన్న చేతిలో కత్తి తీసుకోగానే అమ్మ భయంతో బయటికి పరిగెత్తింది. నాన్న మహేష్ని ఒక చేత్తో గట్టిగా పట్టుకున్నాడు. మహేష్ చెప్పలేని భయంతో వణుకుతున్నాడు. ఇంట్లోకి రా ముందు, లేకపోతే వీడి గొంతుక కోసేస్తాను, తెలిసిందా? నాన్న చేతిలోని కత్తిని అటూ ఇటూ త్రిప్పుతూ అరిచాడు. అమ్మ చీకట్లో దాక్కుని ఉంది. రా తల్లి రా. నాన్న మహేష్ మెడకి దగ్గరగా కత్తి ఉంచి బెదిరించాడు. పిలు, అమ్మని పిలు, లేకపోతే మెడని కోసేస్తాను. మహేష్ కళ్ళు భయంతో విభ్రాంతితో వాటీలంతా అయి చక్రాల్లా తిరుగుతున్నాయి. తల్లి తప్పనిసరి ఇంట్లోకి ప్రవేశించింది. ఆమె లోపలికి రావటం గమనిస్తూనే నాన్న చేతిలోని కత్తి ఆమె మీద విసిరాడు. అమ్మ భుజం మీద పడింది. భుజం రక్తమయం అయ్యింది. మహేష్ గట్టిగా కేకవేసి ఏడవసాగాడు. నాన్న మళ్ళీ కత్తి పట్టుకుని అమ్మ మీదకు వెళ్తున్నాడు త్వర త్వరగా. మహేష్ తండ్రి చెయ్యికి అడ్డం వచ్చి ఆ చెయ్యిని గట్టిగా కొరికాడు. అప్పుడే ఇరుగు పొరుగు వాళ్ళు కలుగు చేసుకోవటం వలన మహేష్ అతని తల్లి బతికిపోయారు. లేకపోతే ఏం జరిగేదో దేవుడికే తెలుసు. ఇలా ఒక్కొక్క సంఘటన గుర్తుకొచ్చి కడుపులో దేవుతుంది, గుండెలు పిండుతుంది, బుర్ర బ్రద్దలు కొడుతుంది. ఎంత ప్రయత్నించినా మరచిపోలేని సంఘటనలు ఇవి. తనవి, అమ్మవి పండగ కొన్న క్రొత్త బట్టలు మంట వేసి కాల్చేసిన ఘట్టం, మామ తెచ్చిచ్చిన కొత్త రేడియో నేలకేసి కొట్టి ముక్కలు చేసిన అకార్యం, జ్ఞాపకాలే జ్ఞాపకాలు, అతి శీతలమైన భయం, పొట్ట కోసేసి ఎముకలు నమిలే భయం. మహేష్ తన ఆలోచనల్లో తను మునిగి అడుగులు నెమ్మదిగా వేస్తూ నడుస్తున్నాడు. మూల ఒక కొండ దగ్గర అతగాడి క్లాసులోని పిల్లలు ఇద్దరు ముగ్గురు మామిడి చెట్టు మీద దండిగా పండిన పళ్ళు రాలగొట్టడానికి రాళ్లు విసురుతున్నారు. చెట్టు మీద మామిడికాయలు గుత్తులు గుత్తులుగా కనిపిస్తున్నాయి. వెనక్కి నడుం వంచి గురు చూసి వాళ్ళు రాళ్లు విసురుతున్నారు. రాళ్లు పళ్లకు తగులుతున్నా అవి క్రిందకి రాలటం లేదు. ఊరికే అటూ ఇటూ కదులుతున్నాయి. భుజాలు నొప్పి పుడుతున్నాయి. పళ్ల గుత్తులు పకపక నవ్వుతున్నట్లు ఊగుతూ వెక్కిరిస్తున్నాయి. సరే వదిలేద్దామా అంటే వాళ్ళ మనసు ఒప్పుకోవటం లేదు. ఇంతలో వాళ్ళకి మహేష్ అగిపించాడు. మహేష్ గట్టిగా, మహేష్ మరీ గట్టిగా అరిచారు. చెవిటి మాలోకం రా వీడు. ఒరే చెవిటాడా, మహేష్! మహేష్ వాళ్ళని చూశాడు. ఇలా పైకిరా, మామిడి పండ్లు బాగా పండాయి.
వాడు పరుగు పరుగున కొండ ఎక్కాడు. ఆ మామిడి పళ్ళు దండిగా ఉన్న చెట్లును చూసి ఉప్పొంగాడు. చెట్లు ఎక్కాలన్నా, క్రింది నుండి చెట్ల మీదకు పళ్ల కోసం రాళ్లు రువ్వాలన్నా మహేష్కు చాలా సరదా. మహేష్ గబగబా రాళ్లు ఏరి తెచ్చి చెట్టు మీదకి ఒకటి తర్వాత మరొకటి ధారగా విసిరాడు గురిచూసి. 5-6 పళ్ళు కింద పడ్డాయి. ఆ పళ్ళు సంతోషంగా తింటూ వాళ్ళు కొండ దిగసాగారు. ఆ పక్కనే ఉన్న మరో గుట్ట మీద మంటతో కూడిన పెద్ద పొగ పైకి ఆకాశంలో కలిసిపోవటం చూశారు. ఎంత దట్టంగా ఉందో ఆ పొగ చూశారా? అదా, అశోక్ నాయనమ్మని దహనం చేస్తున్నారు. దహనం ఎందుకు చేస్తారు? నిన్న చనిపోయింది. ఈవేళ అశోక్ స్కూలుకు రాలేదు చూడు. అవును, చచ్చిన వాళ్ళని నిప్పుల్లో కాలుస్తారు, పెద్ద మంట వేస్తారు. మా బాబాయ్యని అలాగే కాల్చారు. వాళ్ళకి నొప్పి వేయదా కాలిస్తే? చచ్చిన వాళ్ళకి నొప్పేమిటి? నిప్పుల్లో ఎందుకు కాలుస్తారు? వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్ళవద్దు. కాల్చటం వలన వాళ్ళు దేవుడి దగ్గరికి వెళతారు. పొగ ఆకాశం మీదకు పోతుంది చూడు, ఆ పొగతోనే వాళ్ళు ఆకాశం మీదకి దేవుడి దగ్గరికి వెళ్తారు. అంటే ఈ పొగలోంచే అశోక్ నాయనమ్మ ఆకాశం మీదకు పోతుందా? అవును, అదిగదిగో చూడు వెళ్తుంది. ఓ భలే వాడివిరా, ఆకాశం మీదకు వెళ్తూ కనిపిస్తుందా? వీడికి పిచ్చెక్కింది కాబోలు. అశోక్ నాయనమ్మ ఎలా చనిపోయింది? ఆమెని దేవుడు పిలిచాడు. మరి ఆమె ఎప్పుడు వస్తుంది? ఇప్పుడింకా తిరిగి రాదు. ఎప్పుడు రాదా? రాదు. వాళ్ళు కొండ దిగి రోడ్డు మీదకు వచ్చారు. చచ్చిపోయిన వాళ్ళు మళ్ళీ ఇంటికి తిరిగి రారు. మా తాత పోయాక మళ్ళీ వచ్చాడా? ఎంతో కాలం అయ్యింది. నాన్న కూడా పోతే నాన్న మళ్ళీ ఇంటి ఛాయలకి రాలేడు. దేవుడా కాపాడు, నాన్నని నీ దగ్గరికి పిలిచి తీసుకెళ్ళు. అప్పుడు నాన్న మళ్ళీ తిరిగి రాడు. నాకు అమ్మకి దెబ్బలు తిట్లు తప్పుతాయి. మహేష్ నడుస్తూ నడుస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు. దేవుడా కాపాడు, దేవుడా కాపాడు అని జపం చేస్తున్నాడు. అమ్మ రోజు దేవుడికి పూజ చేస్తుంది. బహుశా అందుకే కాబోలు. రేపు నేను కూడా దేవుడికి పూజ చేస్తాను. ఎన్నో పూలు ఏరి తెస్తాను పూజ చేయటానికి. ఓ దేవి సిసర్మ, ఓ దేవి సిసర్మ, బ్రూ బ్రూ బ్రూ. దారిలో జ్వరం జలుబు తగ్గించి నయం చెయ్యి. ఊళ్ళో రోగాలు నయం చెయ్యి. అందరూ ఆరోగ్యంగా హాయిగా బ్రతికేలా చెయ్యి. ఆ దేవుడమ్మ మొగుడు నల్లని పాషాణంలా ఉన్నాడు. ఒళ్ళంతా కుంకుమ రేఖలు, కళ్ళు ఎర్ర చింత నిప్పులు, చేతిలో పెద్ద కొరడా బెత్తం. ఆ తోలు బెత్తాన్ని గర్ర్ గర్రమని గాలిలో తిప్పి జెఫ్ మని తన వీపు మీద కొట్టుకుంటున్నాడు. పటక్ పటక్ ఫట్.
మహేష్ గుండెలు అదిరాయి. నాన్న అమ్మని బెల్టుతో కొడుతున్నప్పుడు ఇలాగే చప్పుడవుతుంది. ఓ దేవి, రోగాలన్నీ నయం చెయ్యి, జ్వరం జలుబు నయం చెయ్యి. ఆలు మగలు ఏకకంఠంతో అలా ఏదో అంటున్నారు. పాటల రాగాలు తీస్తూ వాళ్ళు చెబుతున్నది మహేష్కి అంతగా అర్థమవటం లేదు. ఇక పెద్ద ఇత్తడి పెట్టెలో దేవుడి తల మాత్రం ఉన్న పళ్ళెంలో చుట్టూ కుంకుమ, పసుపు, విభూది, పువ్వులు ఉన్నాయి. జనం, పెద్దలు, చిన్నపిల్లలు, స్త్రీలు జమయ్యారు. చాటలలో మిరపకాయలు, కొబ్బరికాయలు, వక్కలు, ఉప్పు, బియ్యం, మసాలా దినుసులు వగైరా దేవుడికి అర్పిస్తున్నారు. కొందరు చిల్లర డబ్బులు సమర్పిస్తున్నారు. మహేష్ చూస్తూ నిలుచున్నాడు. మహేష్ వంగి కుతూహలంగా దేవుడి పెట్టెలోకి చూశాడు. లోపల ఏవేవో కనిపించాయి. వెండు తొడుగుతో ఉన్న చెయ్యి, కత్తి, కత్తెర, ఒక చిన్న ఉయ్యాల, మధ్యన కుంకుమతో గంధంతో అలంకరించిన దేవుడి రూపం పెద్ద పెద్ద కళ్లతో ఉన్నది అగుపించింది. మహేష్ దేవుడికి నమస్కరించాడు. దేవుడా, నువ్వే నాకు దిక్కు, నన్ను కరుణించి కాపాడు, ఏమైనా చెయ్యి, నాన్న ఇంటికి రాకుండా చూడు, కావాలంటే నీ దగ్గరకే పిలిపించుకో, ఎప్పుడూ రాకుండా చూడు, నీకు నేను మామిడి పండు ఇస్తాను. మహేష్ తన పుస్తకాల సంచిలో జాగ్రత్తగా దాచి ఉంచిన మామిడి పండు తీశాడు. దేవుడికి నేను ఆ పండు ఇవ్వవచ్చునా? జనం ఏవేవో వేరే వస్తువులు ఇస్తున్నారు, కొందరు డబ్బులిస్తున్నారు. నేను అవే ఇవ్వాలి కాబోలు. ఆ పండు ఇచ్చాక కూడా దేవుడు నా పని చేయకపోతేనో? నువ్వు రేపు మా ఇంటికి రా. దేవుడమ్మా వాడి మాటలు వినినట్టు తోచదు. మహేష్ వంగి మరొకసారి ఆమెతో అన్నాడు. ఆమె సరేనని తలూపింది. దేవుడమ్మా పిల్లవాడు మహేష్ చేతిలో ఉన్న మామిడి పండుని ఆశతో చూస్తున్నాడు. మహేష్కి కోపం వచ్చింది. ఆ పండు దేవుడి కోసం. అయితే వెంటనే అమ్మ మాటలు గుర్తుకొచ్చాయి. దేవుడు ఏ రూపంలోనైనా అడుగుతాడు. దేవుడు ఈ రూపంలో నన్ను అడుగుతున్నాడేమో. తన చేతిలో ఉన్న పండుని ఆ పిల్లాడికి ఇచ్చాడు. మహేష్కి ఇప్పుడు రూఢి అయింది, దేవుడు తనని తప్పక కరుణిస్తాడని, తన కోరిక నెరవేరుస్తాడని, నాన్నని తన దగ్గరకు రప్పిస్తాడని. మహేష్ గెంతులేస్తూ హుషారుగా ఇంటి దారి పట్టాడు. సమీపంలో ఇంటిని చూసి ఆశ్చర్యంతో నిర్ఘాంతపోయాడు.
తన ఇంటి ముందు అంతమంది జనం ఎందుకు పోగయ్యారు? ఏమై ఉంటుంది? రోడ్డు మీద జనం, ఇంటి దగ్గర జనం, ఎన్నో మోటార్ సైకిళ్లు కూడా ఆగాయి. ఏవో ఏడుపులు వినపడ్డాయి. అమ్మకేమీ అవలేదు కదూ? నాన్న ఇంటికి వచ్చాడు కాబోలు. అమ్మని కొట్టాడా? ఎంతమంది జనం! అమ్మా! గట్టిగా అరుస్తూ ఆవేశంతో మహేష్ ఇంట్లోకి తోసుకెళ్ళాడు. ఇంట బయట జనం. అమ్మ ఏది? అమ్మా! బెదిరిపోయి గాబరాగా మళ్ళీ అరిచాడు. చుట్టూ తల్లి కోసం కళ్ళతో వెతుకుతున్నాడు. అమ్మా! అమ్మా! జవాబు లేదు. ఎక్కడా కనపడలేదు. తెల్ల బట్ట కప్పి నేల మీద ఏదో చుట్టబెట్టి ఉంది. ఇదేమిటి? అతనెవరు? అమ్మ ఏది? ప్రశ్నలు, ప్రశ్నలు. అమ్మా! ఇంతలో మహేష్కి అమ్మ కనిపించింది. అతడి తల్లి చుట్టూ ఎంతోమంది స్త్రీలు గుంపుగా కూర్చుని ఉన్నారు. మహేష్ వాళ్ళ గుంపులోకి వెళ్ళి ఒక స్త్రీ ఒళ్ళో కూర్చుని తల్లిని స్పృశించాడు. తల్లి వాడిని చూసి మరింత ఏడవసాగింది. మళ్ళీ మళ్ళీ గట్టిగా ఏడుస్తుంది. అమ్మ కళ్ళు బాగా ఎర్రబడ్డాయి. నాన్న అంత కొట్టాడా అమ్మని? మహేష్ తల్లి గడ్డాన్ని మళ్ళీ మళ్ళీ తన వైపు త్రిప్పుకుంటున్నాడు. అమ్మ వాడిని చూసి మరింత దుఃఖంతో కృంగిపోతుంది. అమ్మ ఏడుపు చూసి మహేష్కు కూడా దుఃఖం వచ్చింది. వాడు ఏడవసాగాడు. తల్లిని కౌగిలించుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు. అమ్మా, నాన్న వచ్చాడా? ఏడుస్తూనే మహేష్ తల్లిని అడిగాడు. ఆమె ఏడుపు వేగం మరింత పెరిగింది. ఆమె వెక్కిళ్ళు జలపాతంలా దుఃఖంలో మిళితమై వస్తున్నాయి. మహేష్ తను అలా అడగటం పెద్ద తప్పైనట్లు తెలిసింది. వాడు భయపడ్డాడు, బెదిరిపోయాడు. అమ్మ పక్కనే ఓదారుస్తూ కూర్చున్న ఒక పెద్దావిడ వాణ్ణి దగ్గరకు తీసుకుని కౌగిలించుకుంది. బాబూ, ఏడవకమ్మా, నాన్న ఇంకా లేరు, మనని విడిచి వెళ్ళిపోయాడు, దేవుడు తీసుకుపోయాడు, త్వరగా కళ్ళు తుడుచుకో. మహేష్ నిజంగానే కళ్ళు తుడుచుకున్నాడు. ఆనందపు జల్లు వాడి శరీరం మీద నుంచి ప్రాకింది. నాన్నని దేవుడు పిలిపించి తీసుకెళ్లాడా? ఇంత త్వరగా దేవుడు కరుణించాడా? నాన్న మరి ఎక్కడున్నాడు? వాడికి జ్ఞాపకం వచ్చింది. తన తాతని దేవుడు ఇలాగే పిలిపించినప్పుడు తాత శరీరం మీద తెల్ల బట్ట కప్పి అతన్ని పడుకోబెట్టారు. తలపక్క దీపం బుడ్డి వెలిగించి ఉంచారు. ఇప్పుడు ఆ తెల్ల బట్ట క్రింద పడుకోబెట్టింది నాన్ననేనా? మహేష్ కళ్ళు ఆ నేల మీద పరిచిన తెల్ల బట్ట మీద పడ్డాయి. మొహం కొద్దిగా కనిపిస్తుంది. మహేష్ కళ్ళు మిటకరించి సూక్ష్మంగా చూస్తున్నాడు. పాపం ఎలా చూస్తున్నాడో చూడు, ఎంతైనా తండ్రి కదా. పాపం పసివాడు ఎలా అర్థం చేసుకుంటాడని. వద్దు తల్లి ఈ బాధ, పాపం జాలేస్తుంది. దగ్గరకు తీసుకెళ్ళి చూపించండి, బాగా చూడనివ్వండి, మళ్ళీ చూడటానికి వీలుంటుందా?
ఒక స్త్రీ మహేష్ని ఎత్తుకుని శవం దగ్గరకు తీసుకువెళ్ళింది. చుట్టూ జనం గొల్లున ఏడవసాగారు. వాళ్ల ఎక్కిళ్లతో దుఃఖంతో భూమి దద్దరిల్లింది. మహేష్ కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా విడ్డూరంగా చూస్తున్నాడు. నానే, నిజంగా నానే అంటే నాన్న నిజంగానే దేవుడి దగ్గరకు పోయాడా? మహేష్కి నమ్మకం కలగలేదు. తండ్రి పడుకున్నట్లు ఉన్నాడు. హఠాత్తుగా కళ్ళు తెరుస్తాడేమోనని భయం కూడా వేసింది. తాత దేవుడి దగ్గరికి పోయినప్పుడు మామ, పెత్తండ్రి, బాబయ్య, అత్తమ్మ, అమ్మమ్మ, నాయనమ్మ అందరూ ఇంటికి వచ్చారు. మరిప్పుడు ఒక్క పెత్తండ్రి మాత్రమే వచ్చాడు. దీనికి కారణం పెత్తండ్రి మహేష్ను దగ్గరికి తీసుకున్నాడు. ప్రేమతో ఒళ్ళో కూర్చోబెట్టుకుని జుత్తు నిమిరాడు. చుట్టూ మూగిన జనం గొణుగుతున్నారు. మత్తుగా తాగి పడ్డాడట. మోటార్ సైకిల్ యాక్సిడెంట్ అట. ఎప్పుడూ రఫ్గా నడుపుతాడు. అందులో బాగా తాగాడు. ఏమైందట? మడ్గావ్ ఆకే దగ్గర పోలీస్ డిపార్ట్మెంటే వాడే కాబట్టి శవం ఇంత త్వరగా ఇంటికి తేగలిగారు. ఇంకా దగ్గర బంధువులకి కబురు వెళ్ళలేదు కదూ. అందరూ ఏడుపు మొహాలతో నిల్చున్నారు. దీపం వెలిగించి శవం తల దగ్గర పెట్టారు. తాత పోయినప్పుడు కూడా ఇలాగే చేశారు. అంటే నాన్న నిజంగానే చనిపోయాడు. అంటే దేవుడు నన్ను అమ్మని కటాక్షించాడన్నమాట. ఇప్పుడు నాన్న ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు. ఇప్పుడు నాన్న తనని అమ్మని కొడతాడనే భయం లేదు. స్కూల్కి సెలవు ఇస్తే ఇంటికే తిన్నగా వచ్చేయవచ్చు. ప్రతాప్ మామయ్య కోసం బస్సులో వెతకనవసరం లేదు. మహేష్ పెత్తండ్రి ఒళ్ళో నుంచి విడిపించుకుని అమ్మ దగ్గరకు పరిగెత్తాడు ఉత్సాహంతో, కొత్త శక్తితో. అమ్మ మొహం చీర కొంగులో దాచుకుని నిర్విరామంగా ఏడుస్తుంది. ఏకధారగా ఏడుస్తుంది. వాడు తల్లి మొహం మీద చెయ్యి తొలగించాడు. అమ్మా, అమ్మా! తన ఉత్సాహము ఆనందము అమ్మకు కూడా ఇచ్చి పంచుకోవాలని ఉవ్విళ్ళు ఊరాడు. అమ్మకి చెప్పాలనుకున్నాడు. కానీ అమ్మ వాడిని దగ్గరికి ఒళ్ళోకి తీసుకుని మళ్ళీ గట్టిగా బిగ్గరగా వెక్కి వెక్కి ఏడవసాగింది. అమ్మని చూస్తూ చూస్తూ మహేష్కు కూడా ఏడుపొచ్చింది. దేవుడా కాపాడు. శశాంక్ సీతారాం రచన విన్నారు. అనువాదం శిష్టా జగన్నాథరావు. ఈ కథ కొంకణి కథలో నుంచి సేకరించడం జరిగింది. విన్నారు కదా ఫ్రెండ్స్, కథ ఎలా అనిపించింది? మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఉంటాను మరి, వింటూనే ఉండండి. విభిన్న కథల సమాహారం వనజా తాతినేని. నమస్తే.